సహోదరుడు మరలా లేచునని ఆమెతో చెప్పగా, నువ్వు నిజంగా నమ్మితే నీ సహోదరుడు చనిపోయినా కూడా మరలా బ్రతుకుతాడు, లేపబడతాడు అని యేసు ప్రభువు చెప్పాడు. అందుకు యేసు ప్రభు అన్నాడు, అందుకు యేసు పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకు. ఆయన నేనే జీవమును, నేనే పునరుద్ధానమును, నేనే కాబట్టి నా యందు విశ్వాసం ఉంచిన వాడు చనిపోయినా కూడా మరలా బ్రతుకుతాడు. మరి మీరు కూడా ఒకవేళ విశ్వాసం ఉంచితే చనిపోయిన మీ సహోదరుడు తప్పకుండా లేపబడతారు. మాకు యేసు ప్రభు వారు తోడున్నాడు, ఆయన తప్పకుండా నా సహోదరుడు తీసుకొస్తాడని మీరు నమ్మితే, మీరు కానీ నమ్మినట్లయితే, మీరు విశ్వసించినట్లయితే మీ సహోదరుడు చనిపోయినా కూడా తప్పకుండా లేపబడతాడు. చూడండి, ఈ రోజుల్లో చాలామంది కూడా దేవుని మీద విశ్వాసం ఉంచట్లేదు. మనందరం కూడా దేవుని మీద విశ్వాసం ఉంచితే తప్పకుండా మనందరం కూడా దేవుని ద్వారా అద్భుత కార్యాలు మనం చూడగలుగుతాం, ఆశ్చర్యకార్యాలు చూడగలుగుతాం. చాలామంది అల్ప విశ్వాసాలుగా జీవిస్తూ ఉంటాం. ఆ దేవుడు ఉన్నాడంటవా, ఆ ఉంటే కనపడతాడులే, ఆ ఉంటే చేసేవాడేలే అని చెప్పేసి మనం ఏం చేస్తాం, దేవుణ్ణి నిట్టూర్పు, దేవుని అవమానిస్తూ మనకు మనం నిట్టూరుస్తూ ఉంటాం పోయేటువంటి వారు. అదే విషయాన్ని యేసు ప్రభువు చెప్తున్నాడు మార్తమ్మతో, నువ్వు కానీ ఒకవేళ విశ్వసించినట్లయితే పునరుద్ధానమును జీవమును నేనే, నీవు కానీ నీ సహోదరుడిని లేపగలుగుతాను విశ్వసిస్తే ఇప్పుడే నీ యొక్క సహోదరుడు నేను బ్రతికిస్తాను, లేపుతానని చెప్పాడండి. బ్రతికి నా యందు విశ్వాసముంచు ప్రతివాడును ఎన్నటికి చనిపోడు, ఈ మాట నమ్ముచున్నావని ఆమెను అడిగాను. మరి ఇప్పుడే నమ్ముతావా నువ్వు? నీ సహోదరుడు బ్రతుకుతాడనే విషయాన్ని నువ్వు నమ్ముతావా అని అడిగితే ఆమె అంటుంది, అవును ప్రభువా, నీవు లోకమునకు రావలసిన దేవుని కుమారుడైన క్రీస్తువని నమ్ముచునని ఆయనతో చెప్పు. నా సహోదరుడు లేస్తాడని చెప్పలేదు ఆమె. ఆమె ఏమన్నది? నువ్వు నిజంగా దేవుని కుమారుడివే, నువ్వు నిజంగా దేవుడివే, నీలో ఆ శక్తి ఉందయ్యా, నేను నమ్ముచున్నానయ్యా, నువ్వు తప్పకుండా మేలు చేస్తావని నమ్ముతున్నానయ్యా, నువ్వు తప్పకుండా గొప్ప కార్యం జరిగిస్తావని నమ్ముతున్నానయ్యా, నువ్వు తప్పకుండా అద్భుతాన్ని చేయబోతున్నావు నమ్ముతున్నానయ్యా అని ఆ మార్త చక్కగా యేసుప్రభు వారికి సమాధానం చెప్పిందండి. ఆమె ఈ మాట చెప్పి వెళ్ళి బోధకుడు వచ్చి నిన్ను పిలుచున్నాడని తన సహోదరి అయిన మరియను రహస్యముగా పిలిచాను. ఈమె యేసుప్రభు వారితో మాట్లాడిన తర్వాత ఈమె వెళ్ళింది. ఎవరి దగ్గరికి వెళ్ళింది? మరియమ్మ దగ్గరికి వెళ్ళింది. తన సహోదరి దగ్గరికి వెళ్ళి, నిన్ను యేసుప్రభు వారు వచ్చాడు, నిన్ను పిలుస్తున్నాడు రా అని ఆమె యొక్క సహోదరికి రహస్యంగా వెళ్ళి చెప్పింది. ప్రేమటువంటి వలన ఆమె విని త్వరగా లేచి ఆయన యొద్దకు వచ్చింది. ఆమె కూడా లేచి త్వర త్వరగా ఎవరి దగ్గరికి వచ్చిందండి? యేసుప్రభు వారి దగ్గరకు వచ్చింది.
మరియని తీసుకుని వచ్చింది మార్తమ్మ. ఇరువురు కూడా పరిగెత్తుకుంటూ యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చారండి. యేసు ఇంకనూ ఆ గ్రామంలోనికి రాక మార్త ఆయనను కలుసుకుని చోటనే ఉండెను. ఆయన ఇంకా అప్పుడే ఊర్లోకి పోలేదు. ఆయన ఊర్లో అంటే బేతనీలో పోకుండా ఆయన ఊరి బయటే ఉన్నాడు. మార్తతో ఎక్కడైతే మాట్లాడాడో ఆ మార్తతో మాట్లాడిన ప్రదేశంలోనే యేసు ప్రభు వారు ఉన్నాడు. ఆయన నిలిచి ఉన్న ప్రదేశానికే మార్త మరియను కూడా తీసుకుని వెళ్ళింది. ఇద్దరు కూడా ఆయన దగ్గరికి వెళ్ళారు. వాళ్ళు వచ్చే వరకు అక్కడే ఆయన నిలిచి ఉన్నాడు. ప్రియమైనటువంటి వారారా, గనుక ఇంటిలో మరియతో కూడా నుండి ఆమెను ఓదార్చుచుండిన యూదులు మరియ త్వరగా లేచి వెళ్ళుట చూసి ఆమె సమాధి యొద్ద ఏడ్చుటకు అక్కడికి వెళ్ళుచున్నదనుకుని ఆమె వెంట వెళ్ళిరి. ఆ మరియమ్మ లేచి నడుచుకుంటూ వెళ్తా ఉంటే అక్కడ ఉన్నటువంటి యూదులందరూ ఏమనుకున్నారట, ఈమె ఇంట్లోంచి లేచి ఈమె సమాధి దగ్గరికి వెళ్తుంది, ఆ లాజరు నుంచి సమాధి దగ్గరికి వెళ్తుంది ఏడవటానికి అని చెప్పేసి ఆ యూదులందరూ కూడా ఆమెను వెంబడించారట. ఆ మరియమ్మ పరుగుత్తుకుంటూ వస్తుంటే యేసుప్రభు దగ్గరికి వీళ్ళు కూడా ఆమెతో పాటు పరుగులు తీసుకుంటూ వచ్చారట. ఎవరితో వెంటపడ్డారండి? ఎవరు వెంబడించారు వీళ్ళందరూ కూడాను? ఎవరు వెంబడించారు? మరియను వెంబడించారు. ఆ మరియను వెంబడిస్తూ వారు కూడా ఎక్కడికి వెళ్ళారట? ఆ మరియతో పాటు వారు కూడా ఆమెను వెంబడిస్తూ వెళ్ళారు. అంతటా మరియ యేసు ఉన్న చోటికి వచ్చి ఆయనను చూసి ఆయన పాదముల మీద పడి, ప్రభువా, నీవెక్కడ ఉండి యెడల నా సహోదరుడు చావకుండా ఉండును అనెను. ఆ మరియ కూడా అదే మాట అన్నది. యేసు ప్రభు యొక్క పరిగెత్తుకుంటూ యేసు ప్రభు యొక్క పాదాల మీద పడింది. ఆయన పాదాల మీద పడి ఏమంటుంది? అయ్యా, నీవు కానీ ఇక్కడ ఉన్నట్లయితే నా సహోదరుడు చనిపోయేవాడు కాదయ్యా. అయ్ బాయ్ వాక్యం ఏంది సెల్ ఫోన్ నీకు? కాబట్టి ఏమన్నదండి? అయ్యా, నీవు కానీ ఇక్కడే ఉన్నట్లయితే నా సహోదరుడు చనిపోయాడు కాదయ్యా అని యేసుప్రభు వారి యొక్క పాదాల మీద పడి దుఃఖపడుతున్నాడు, ఏడుస్తూ ఉందట. అంతకుముందు ఎవరు ఏడ్చారు? మార్తమ్మ వెళ్ళి ఏడ్చింది, అయ్యా నువ్వు ఉన్నట్లయితే నా సహోదరుడు చనిపోయాడు కాదయ్యా, ఎందుకంటే నువ్వు బ్రతికించేవాడివే, ఆ మరణం నుంచి తప్పించేవాడు నీవేనయ్యా, గొప్ప కార్యం చేసేవాడు అయ్యా, నువ్వు మా పాపాల నుంచి విడుదల చేసావయ్యా, మమ్మల్ని క్షమించావయ్యా, ఆదరించావయ్యా, రక్షించావయ్యా, కాపాడావయ్యా, అనేకమైన కార్యాలు మా జీవితంలో జరిగించావయ్యా. నీవు ఉన్నట్లయితే నా సహోదరుడు చనిపోయేవాడు కాదయ్యా అని ఈ మరియమ్మ కూడా వెళ్ళి యేసుప్రభు యొక్క పాదాల మీద పడి కన్నీరు కాలుస్తూ అడుగుతా ఉందట. ఆమె ఏడ్చుటయు ఆమెతో కూడా వచ్చిన యూదులు ఏడ్చుటయు యేసు చూసి కలవరపడి ఆత్మలో మూలుగుచు అతని నెక్కడ ఉంచుతురని అడుగుగా, మరి వాళ్ళందరూ ఏడుస్తున్నారు, ఈమెతో పాటు వచ్చినట్టు యూదులు కూడా ఏడుస్తున్నారట. అంటే ఒక ఎవరన్నా చూస్తున్నాం కదా మనం, ఎవరన్నా చనిపోయిన దగ్గరికి వెళ్ళి ఒకళ్ళు ఏడుస్తూ ఉంటే పక్కన వాళ్ళు కూడా ఏడుపు వచ్చేస్తూ ఉంటుంది.
వారి బాధలు వీళ్ళు కూడా పాలిపంపులు పొందుతుంటారు. అలానే ఆ మరియమ్మ ఏడుస్తూ ఉంటే ఆమెతో వచ్చే యూదులు కూడా ఏడుస్తున్నట ఆ యొక్క విషయం గురించి. అప్పుడు యేసు ప్రభు అన్నట ఆయన కలవరపడ్డాడట. అంటే ఏంది, ఆయన కూడా ఎక్కలేని ఉద్రేకం వచ్చింది వాడు ఏడుస్తూ ఉంటే. వచ్చి అసలు ఎక్కడుంచారమ్మా ఆ లాజర్ని అని యేసు ప్రభు అడిగారట. అడగగానే వాడు చెప్పారట, వారు ప్రభువా వచ్చి చూడమని ఆయనతో చెప్పిరి. అయ్యా మరి ఎక్కడుంచా మేము చూపిస్తామయ్యా, మాతో రండయ్యా అని చెప్పేసి యేసు ప్రభు అన్నారు. యేసు కన్నీళ్లు విడిచాను. యేసు ప్రభు కూడా కళ్ళ నీళ్ళు వచ్చాయి. వాళ్ళందరూ ఏడుస్తున్నప్పుడు యేసు ప్రభు వారు కూడా ఏమొచ్చినాయండి, కళ్ళప్పుడు నీళ్ళు వచ్చాయి. ఆయన కూడా ఏడ్చాడట. ఏడ్చి కాబట్టి యూదులు అతనిని ఎలాగూ ప్రేమించునో చూడుడని చెప్పుకున్నారు. అప్పుడు యూదులు అనుకున్నారంట, చూడు వాళ్ళకి నిజంగా యేసు ప్రభు వారు వాళ్ళు ఎంతగా ప్రేమించాడో చూడండి, మరి ఆయన ఏడుస్తున్నాడు, మరి ఆయన కూడా ఏడుస్తున్నాడంటే నిజంగా ఆ యొక్క మరియను, మార్తను, అలా లాజర్ను ఈయన కూడా ఎంత బాగా ప్రేమించాడు చూడండి అని చెప్పేసి యూదులు కూడా ఒకరితో ఒకరు ముచ్చరించుకుంటున్నారట. వారిలో కొందరు ఆ గుడ్డివాని కనులు తెరిచిన ఈయన ఇతనిని చావకుండా చేయలేడని చెప్పిరి. మరి గతంలో ఒక పుట్టు గుడ్డివాని యొక్క కళ్ళు కూడా తెరిచాడు కదా ఏమైనా, పుట్టు గుడ్డివాని యొక్క కళ్ళు తెరిచిన ఈయన మరలా ఇతను కూడా చావకుండా కాపాడొచ్చు కదా, ఎందుకు కాపాడలేదని చెప్పేసి వాళ్ళలో కొంతమంది సనుక్కుంటూ ఉన్నారట, గొనుక్కుంటూ ఉన్నారట. అలా ఒకరొకరు మాట్లాడుకుంటున్నారట. మరి ఈయన కూడా కార్యం చేయొచ్చు కదా అని చెప్పేసి మాట్లాడుకున్నారట. అప్పుడు యేసు ప్రభు చేశాడంటే, యేసు మరలా తనలో మూలుగుచు సమాధి యొద్దకు వచ్చెను. అది ఒక గుహ, దాని మీద ఒక రాయి పెట్టి ఉండెను. యేసు ప్రభు తీసుకొచ్చారు. ఎక్కడ తీసుకొచ్చారండి? ఆ లాజరు ఉంచినటువంటి సమాధి దగ్గర తీసుకొచ్చారు. అది ఒక పెద్ద గుహలాగా ఉందట. ఆ గుహలో ఆయన గుడ్డలతో చుట్టి, ఆయనకు ఏంటి మరణానికి సంబంధించినటువంటి ఆ యొక్క గుడ్డలు చుట్టి అతను ఆ యొక్క గుహలో పెట్టి, ఆ గుహకు ఏమేశారట? ఒక రాయి పెట్టారట. అర్థం అక్కడ సమాధి చేశారు ఆయన్ని. అక్కడికి వచ్చారట. యేసు ఆ రాయి తీసివేయడని చెప్పగా చనిపోయిన వాని సహోదరి అయిన మార్త, ప్రభువా, అతడు చనిపోయి 4 దినములైనది కనుక ఇప్పటికీ వాసన కొట్టునని ఆయనతో చెప్పాను. ఈయన రాయి తీయమని చెప్పగానే ఏమొచ్చి ఏం చెబుతుంది, అయ్యా ఇప్పటికే చనిపోయానా 4 రోజులు అవుతుంది ప్రభువా, ఒకవేళ రాయి తీస్తే ఏమొస్తుంది? దుర్వాసన వస్తుంది, ఆ దుర్వాసన మనం భరించలేము అన్నదట. యేసు ప్రభు ఏం చెప్పాడు? ఆ గుహకున్నటువంటి రాయిని తీసేయమని చెప్పాడు ఆయన. రాయి తీసేయమంటే ఏం చెప్పిందంటే, అయ్యా 4 రోజులు చనిపోయి సమాధి చేయబడి, మరి ఆ రాయిగా తీసేస్తే దుర్వాసన వస్తుందేమో అన్నయ్యా, ఆ దుర్వాసన భరించలేవయ్యా అంటుందామె. అందుకు యేసు, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమ చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమె తనను. నువ్వు అలా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు, దుర్వాసన వస్తుంది అనుకోవద్దు. నువ్వు నిజంగా నమ్మిన ఎడల గొప్ప కార్యాన్ని చూస్తావని నేను చెప్పాను కదా, అది నీకు అర్థం కాలేదా అని యేసు ప్రభు మళ్ళీ అడిగాడు. అంతటా వారు ఆ రాయి తీసివేసిరి. చేశారండి? ఆ మాట చెప్పిన తర్వాత వెళ్ళి ఆ యొక్క సమాధికి అడ్డంగా పెట్టబడ్డ రాయి తీసివేశారట. యేసు కన్నులు పైకెత్తి, తండ్రి, నీవు నా మనవి వినినందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను.
తండ్రితో మాట్లాడుతున్నాడు. ఇంకా ఆ రాయి తీపించిన తర్వాత, అయ్యా నేను నీకేమైతే మనవి చేస్తున్నానో ఆ మనవిని నీవు విన్నావని నమ్ముతున్నానయ్యా. నేను ఇప్పుడు ఇక్కడ గొప్ప కార్యం చేయబోతున్నావని నమ్ముతున్నానయ్యా. నీవు నా ద్వారా ఇక్కడ అద్భుత కార్యం చేయబోతున్నావు నమ్ముతున్నానయ్యా. ఇక్కడ ఆశ్చర్య కార్యం చేయబోతున్నావని నమ్ముతున్నామయ్యా. ఇక్కడ అనేకమైన ప్రజలు తెలుసుకునే విధంగా నువ్వు గొప్ప కార్యం చేయబోతున్నావని నమ్ముతున్నామయ్యా అని యేసుప్రభు వారు తన తండ్రికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దేవునితో మాట్లాడుతున్నాడు. నీవు ఎల్లప్పుడూ నా మనవి వినుచున్నావని నేను ఎరుగుదును, కానీ నీవు నన్ను పంపితివని చుట్టూ నిలిచి ఉన్న ఈ జనసమూహము నమ్మునట్లు వారి నిమిత్తమై ఈ మాట చెప్పితిని నేను. మరి నన్ను ఎందుకు పంపించావో ఈ జనాంతా తెలియాలి కదా, నా శక్తి ఏంటో తెలియాలి కదా, నీవు నా పైన పెట్టిన భారం ఏంటో తెలియాలి కదా, నాలో ఉన్న గొప్పతనం ఏంటో తెలియాలి కదా. ఆ తెలియటం కోసం నేను వీళ్ళకి చెప్పానయ్యా, ఈ యొక్క లాజరు బ్రతుకుతాడని చెప్తున్నానయ్యా నేను, నువ్వు గొప్ప కార్యం చేయాలని చెప్పేసి తండ్రితో యేసు ప్రభు వారు భూమి మీద ఉన్న రోజుల్లో మాట్లాడినట్టు ఈ యొక్క సమాధి దగ్గర మాట్లాడినట్టు మనం చూస్తున్నాం. ఆయన అలాగూ చెప్పి ఏది దేవునితో అలా మాట్లాడిన తర్వాత లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా, ప్రైజ్ the lord, హల్లెలూయా. చప్పట్లు కూడా దేవుని మహిమపరుస్తాం అందరూ కూడాను. ఎప్పుడైతే ఆ మాటలు దేవునితో మాట్లాడి లాజరు బయటికి రా అని చెప్పగానే చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడై వెలుపలికి వచ్చెను. హల్లెలూయా. చప్పట్లు కూడా దేవుని మహిమపడతాం బిగ్గరగా. ప్రేత వస్త్రముతో కట్టబడ్డాడు అంటే ఆ యొక్క గుడ్డతో చుట్టబడ్డవాడు కాస్త చనిపోయిన లాజరట లేచి ఆ సమాధి నుండి బయటికి నడుచుకుంటూ వచ్చాడట. చూడండి, యేసుక్రీస్తు ఎంత అద్భుత కార్యం చేశాడు, ఎంత గొప్ప కార్యం చేశాడు. చనిపోయినటువంటి వారిని బ్రతికించడం అంటే ఎంత సామాన్యమైన విషయం కాదు. అలానే పుట్టుగుడ్డి వానికి చూపు దయచేయడం అనేది అంత సామాన్య విషయం కాదు. పుట్టుగుడ్డి వారికి కూడా చూపు దయచేసిన దేవుడు ఈ చనిపోయిన లాజర్ను కూడా బయటికి పిలవగానే ఆ చనిపోయిన లాజరు ఆ పేత వస్త్రములతోనే కట్టబడిన వాడై వెలుపలికి వచ్చెను. అతని ముఖమునకు రుమాలు కట్టి ఉండెను. అంతటి యేసు మీరు అతని కట్లు విప్పిపోనివుడని వారితో చెప్పెను. ఇదిగో ఇక మీరు వెళ్ళి అతనికున్న కట్లను మీరు విప్పివేయండి అని చెప్పాడు. ఇక అందరూ కూడా వెళ్ళిపోయి అక్కడికి ఆయన కట్లు విప్పారు. విప్పిన తర్వాత నడుచుకుంటూ ఇంటికి వెళ్ళాడు. కాబట్టి మరి యొద్దకు వచ్చి ఆయన చేసిన కార్యమును చూసిన యూదులలో అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచిరి. ఆ యూదులందరూ కూడా యేసు ప్రభు వారు చేసిన కార్యం చూసి చాలా మంది విశ్వసించారు. కానీ వారిలో కొంతమందికి ఏముంది, పరిసయ్యులు యొద్దకు వెళ్ళి యేసు చేసిన కార్యములను గురించి వారితో చెప్పిరి. ఇలా కొంతమందికి యేసు ప్రభు చేసిన కార్యాలు ఎవరికి చెప్పారంటే వీళ్ళు పరిసయ్యులకి వెళ్ళి చెప్పారు. పరిసయ్యులు అంటే ఎవరు? దేవుని మందిరంలో వారు ధర్మశాస్త్రం అనుసరించేవారు అనమాట. అందరూ కూడా ఆ ధర్మశాస్త్రం అనుసరించేవాళ్ళు యూదులందరూ యేసు ప్రభు నమ్మేవాళ్ళు కాదు.
యేసు ప్రభు చేసే కార్యాలు నమ్మేవాళ్ళు కాదు వాళ్ళు. ఏకాటికి యేసు ప్రభు వారిని వంక పెడతా ఉండేవాళ్ళు. ఎందుకంటే ఈయన ఎక్కడ దేవుడిని ఒప్పుకుంటే వాళ్ళ యొక్క పరువు ప్రతిష్ట ఎక్కడ పోయిందోనని, వాళ్ళ గొప్పతనం ఏడా సన్నగిలిపోయిందని చెప్పేసి వాళ్ళలో ఉన్నట్టు వ్యసనం ప్రేమేటువంటి వాళ్ళారా. అయితే వీళ్ళలో కొంతమంది విశ్వసించారు, కొంతమంది మాత్రం వెళ్ళి ఎక్కడ చెప్పారట, వెళ్ళి వారిలో కొందరు పరిసయ్యుల యొద్దకు వెళ్ళి యేసు చేసిన కార్యముల గురించి వారితో చెప్పిరి. కాబట్టి ప్రధాన యాజకులను పరిసయ్యులను మహాసభను సమకూర్చి, మనమేమి చేయుచున్నాము? ఈ మనుషుడు అనేకమైన సూచక్రియలు చేయుచున్నాడే, మనం ఆయనను ఎలాగూ చూచుచూ ఊరకుండెడలా అందరూ ఆయన యందు విశ్వాసం ఉంచెదరు. అప్పుడు రోమీయులు వచ్చి మన స్థలమును మన జనమును ఆక్రమించుకుందరని చెప్పి. ఇలా ఏంటంటే అసలు ఇలానే వదిలేసామనుకోండి, ఇక రోమీయులు మాత్రం వచ్చేస్తారు, వచ్చేసి మన మీద పెత్తనం చేస్తారు, అందరూ ఈయన దేవుడిని కొలుస్తారు. అప్పుడు మనకున్నటువంటి పవర్స్ పోతాయి, మనకున్న విలువలు పోతాయి, తర్వాత మనకున్న గొప్పతనం పోద్దని చెప్పేసి వీళ్ళు ఒకరికొకరు ఒక యేసుప్రభు మీద కుట్ర తలస్తున్నారండి. యేసుప్రభు వారిని చంపాలని, యేసుప్రభుని ఇబ్బంది పెట్టాలని, ఆయన అవమానించాలని, ఆయన అవహేళన చేయాలని వాళ్ళు కుట్ర పూనుతున్నారు ప్రియమైనటువంటి వాళ్ళారా. అయితే వారిలో కయపను ఒకడు ఆ సంవత్సరం ప్రధాన యాజకుడు ఉండి మీకేమీ తెలియదు, మన జనమంతయు నశింపకున్నట్లు ఒక మనుషుడు ప్రజల కొరకు చనిపోవటం మీకు ఉపయుక్తమని మీరు ఆలోచించుకున్నారు అని వారితో చెప్పాను. వీళ్ళలో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడాడు ఎంతో. ఈయన ఏం చెప్పాడంటే, మనలందరూ రక్షించడం కోసం ఒక ఆయన చనిపోవాల్సిన బాధ్యత ఒక ఆయన మీద ఉంది, అది ఈ సంవత్సరం జరగబోతా ఉంది అని ఆయన ముందుగానే ప్రవచించాడు. కానీ వాళ్ళకి అర్థం కాలేదు. అంతట తానే ఎలాగో చెప్పలేదు. కానీ ఆ సంవత్సరము ప్రధాన యాజకుడు నిన్ను కనుక యేసు ఆ జనము కొరకును, ఆ జనము కొరకు మాత్రమే కాక చెదిరిపోయిన దేవుని పిల్లలను ఏకముగా సమకూర్చుటకును చావనయ్యునడని ప్రవచించెను. అదే విషయాన్ని ప్రవచించాడు ఇతను. కానీ వారికి ఎవరు కూడా అర్థం చేసుకోలేకపోయారు యేసు ప్రభు యొక్క గొప్పతనం గురించి, ఆయన చేయబోయే కార్యాన్ని ప్రియమైనటువంటి వాళ్ళరా. కాగా ఆ దినము నుండి వారు ఆయనను చంపను ఆలోచించుతుంటారు. ఆయన చెప్పిన ప్రవచనం వీళ్ళకి అర్థం కాలేదు. కానీ వీళ్ళకి ఏం కలిగిందంటే ఆ రోజు నుంచే వాళ్ళు నిశ్చయించుకున్నారు, ఎట్లాగైనా సరే యేసు ప్రభు వారిని చంపాలి, ఈయన అడ్డం లేకుండా చేసుకోవాలి, ఈయన అడ్డుకుంటే మనకి ఇబ్బంది అవుతుంది అని వాళ్ళు ఆ దినం నుండే ప్రణాళిక చేస్తున్నారు, ప్లాన్లు చేసుకుంటున్నారు చంపాలని చెప్పేసి. కాబట్టి యేసు అప్పటి నుండి యూదులలో బహిరంగముగా సంచరింపక అక్కడ నుండి అరణ్యమునకు సమీప ప్రదేశంలోనున్న ఎఫ్రాయిమును ఊరికి వెళ్ళి అక్కడ తన శిష్యులతో కూడా ఉండెను. ఎందుకంటే ఇంకా యేసు ప్రభు వారు చనిపోయే టైం దగ్గర పడలేదు. ఎందుకంటే ఆయన చనిపోయేలోపు చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. ఆయన చనిపోయేలోపు ఈ యొక్క ప్రకటించాల్సిన సువార్త చాలా ఉంది. అందుకని ఆయన ఎక్కడ సమయం వచ్చేంత వరకు ఆయన కూడా దాక్కుంటూ జాగ్రత్త పడుతూ అనేక ప్రాంతాలకు వెళ్ళి దేవుని యొక్క వాక్యాన్ని చెప్తూ నిత్యరాజ్య సువార్త చెప్తూ ఆయన జాగ్రత్తగా ఆయన పని ఆయన చేశాడు ప్రియమైనటువంటి వాళ్ళారా. మరియు యూదుల పస్కా పండుగ సమీపం కనుక అనేకులు అనేకులు తమను తాము శుద్ధి చేసుకున్నటకై పస్కా రాకమునిపే పల్లెటూళ్ళ నుండి యెరూషలేమునకు వచ్చిరి. వారు యేసును వెదుకుచు దేవాలయంలో నిలువబడిన మీకేమి తోచున్నది, ఆయన పండుగకు రాడా ఏమి అని ఒకరితో ఒకడు చెప్పుకునేది. వీళ్ళు ఈ పస్కా పండగ కన్నా దొరుకుతాడేమని చెప్పేసి వాళ్ళు వచ్చారు. ఎవరండి? యూదులు వచ్చి ఎతుకుతున్నారు. ఒకవేళ దొరికితే ఆయన ఎలాగైనా సరే చంపాలి, శిక్షించాలని చెప్పేసి వాళ్ళు ఎతుకుతూ ఉండి అక్కడ ఉన్న వాళ్ళతో అన్నారు, ఏంది ఈ పండగ కూడా ఆయన రాడా ఏంటి అని చెప్పేసి వాళ్ళు ఒకరితో ఒకరు చెప్పుకుంటారట. ప్రధాన యాజకులను పరిసయ్యులను ఆయన ఎక్కడ ఉన్నది ఎవరికైనాను తెలిసి ఉన్న ఎడల తాము ఆయనను పట్టుకొనగలుగుటకు తమకు తెలియజేయవలని ఆజ్ఞాపించి ఉండిరి. ఆయన ప్రకటించారు, ఒకవేళ ఆయన కనపడితే ఎవరన్నా మాకు తెలియపరచండి, మీకు బహుమానాలు ఇస్తాం అని అందరూ కూడా తెలియపరిచారు. ఎవరో? ఈ యొక్క ప్రధాన యాజకులు, పరిచయులు. అంటే ఏంటి? వీళ్ళు ప్రధాన యాజకులు అంటే గొప్పగా వీళ్ళకి వీళ్ళే స్థానాలు ఇచ్చించుకునేవాళ్ళు అనమాట. వీళ్ళందరూ కూడా ఆయన అడ్డు తీసేసుకోవాలని చెప్పేసి వీళ్ళు ప్రకటించారట. ఆయన కనపడితే మాకు చెప్పండి, చెప్పిన వాళ్ళకు బహుమానం ఇస్తామని చెప్పేసి ప్రకటించారు. చూడండి, ఈ అధ్యాయంలో మనం చూసినట్లయితే యేసు ప్రభు చేసినటువంటి నేరం ఏమైనా అక్కడ ఉందా? యేసు ప్రభు చేసినటువంటి పాపం ఏమైనా ఉందా? యేసు ప్రభు చేసినటువంటి ఏమైనా దేవుని ప్రజలకు ఇబ్బందికరమైన కార్యక్రమాలు అక్కడ జరిగాయా? ఏం జరగలేదు కదా. చనిపోయిన వాడిని బ్రతికించడం తప్ప, పుట్టు గుడ్డివానికి చూపివ్వడం తప్ప, అది 9 అధ్యాయంలో మనం చూస్తాం, యోహాను సువార్త 9 అధ్యాయంలో ఉంటుంది కదా, పుట్టు గుడ్డివానికి చూపు దయచేయటం. అలానే 10వ అధ్యాయంలో మనం చూస్తాం కదా, గొర్రెల కన్నా మంచి కాపరై ఉన్నాడు నేను అక్కడ రాయబడి ఉంది కదా. మరి నేను చేసింది మంచి పనే కదా. కానీ సాతానుడు యేసు ప్రభు వారిని చంపాలని ఎప్పటికప్పుడు ప్లాన్ చేసినప్పుడు కూడా సాతానికి అపజయము, దేవునికి విజయం కలగటం కోసము యేసుక్రీస్తు ప్రభు వారు చాలా జాగ్రత్తగా ఆయనకు అప్పగించిన పని ఎక్కడికక్కడ నమ్మకంగా చేసుకుంటూ ముందుకు కొనసాగారు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మీరు కూడా క్రైస్తవ జీవితంలో ఎన్నో ఆటుపోట్లు వస్తాయి, ఎన్నో ఇబ్బందులు వస్తాయి, ఎన్నో సమస్యలు వస్తాయి. కానీ వాటన్నిటిని చాలా తెలివిగా జాగ్రత్తగా మనం కూడా తప్పించుకుంటూ తప్పుకుంటూ జాగ్రత్తగా దేవుల్లో బలంగా ముందు కొనసాగవలసిన వారమై ఉన్నాము. కాబట్టి యేసు ప్రభు వారు చేసిన అద్భుత కార్యాలు ఎంతో గొప్పవి. అనేకమైన కార్యాలు చేశాడు ఆయన జీవించినంత కాలం కూడా. ఆయన చనిపోయే వరకు కూడా మంచి మంచి కార్యాలు చేశాడు, ప్రజలకు ఉపయోగపడే కార్యాలు, ఆయన పిల్లలకు ఇష్టమైన కార్యాలు, ఆయన పిల్లలకు నమ్మదగ్గ కార్యాలు చేశాడండి. కాబట్టి మన జీవితాల్లో కూడా గొప్ప గొప్ప కార్యాలు, అద్భుతమైన కార్యాలు మన జీవితంలో కూడా జరగాలంటే మనం కూడా ఏం చేయాలి? యేసుక్రీస్తు ప్రభువాన్ని దేవుడిని నమ్మాలి. యేసుక్రీస్తు మా కొరకు వచ్చేటువంటి కుమారుడిని నమ్మాలి. దేవుడు మన పట్ల ఎంతో ప్రేమ చూపాడు నమ్మితే మన జీవితాల్లో కూడా అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు చూసి అనేకుల ఎదుట మనం కూడా సాక్షులు నిలబడతాము, అనేకమైన మేళ్ళు పొందుకుంటాము. అట్టి మేళ్ళు మీకును మీ కుటుంబాలకును ఆ దేవుని ద్వారా కలుగును గాక. ఆమేన్.